హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ బొడ్డోనండి అని చెప్పు. ఈ రీసెంట్గా నేను చిన్న బంగారం తీసుకున్నానండి. తర్వాత మా అయ్య గారు పంచకట్టు కట్టాడు. ఇంకా బయలుదేరుతున్నమాట విజయవాడ. ఇప్పుడు మన మన ఊరికి కూడా త్రీ డేస్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చి చేయాల్సిన పనులు అన్నీ జరిగినాయి. క్లియర్. త్వరగా వెళ్ళి ఇంకా మళ్ళీ యథావిధిగా పనులు చేసుకోవాలి. ఏమంటావు, అంతేనా? ఈడేమో కొత్త మనుషులు ఎవరు కనపడ్డా కూడా తెగ చూస్తూ ఉంటారు. వాళ్ళే ఆటోమేటిక్గా వాళ్ళకి నవ్వు వచ్చేసి మీ బుడ్డోడు భలే చూస్తున్నాడే అని చెప్పేసి అంటూ ఉంటారు.
అదిగా ఆంటీకి
చాలామంది యూట్యూబ్లో కూడా అడుగుతున్నారు మీ ఓన్ ఇస్తారా అని చెప్పేసి. మా ఓన్ ఇస్తామండి, ఏలం పాట వేయాలి. ఏలం పాట వేస్తే కానీ
అబ్బాయో నేను
సరేనండి, ఇంకా విజయవాడ బయలుదేరుతున్నాము. ఉదయం రాత్రి ఏమనుకున్నామంటే బుడ్డోడికి ఎన్ని చేపలు అంట తీసుకుంటారా?
బాయ్,
ఇక్కడ ఉన్నప్పుడు తెగ తీసుకునేది రాజకుమారి ఎండు చేపలు ఆయన కాడ. నిన్నేం జరిగిందంటే నిన్న మధ్యాహ్నం రెండు గంటల కాంచి బయలుదేరి వినకుండా సాసుబాబుకి గోల్డ్ తీసుకొని తర్వాత వచ్చేసి మళ్ళీ వస్తూ వస్తూ వినకొండలోనే మా ఏసీ మా ఒక ఆయన ఉంటే ఆయన బస్సుకి బస్సు ఎక్కిచ్చేసి రాత్రి వచ్చేసరికి ఏడున్నర ఎనిమిది అయింది. అయితే ఇంక మేము పడుకునేసరికి పదకొండు ఆ మధ్యలో అయింది. అంటే రాజకుమారి రాత్రి అన్నీ సర్దేసుకొని బట్టలు బ్యాగులు మొత్తం సర్దుకొని పిల్లలకి కావాల్సినవి అన్నీ రాత్రి క్లియర్ చేసుకొని రాజే ఉదయాన్నే చీకటితో ఆరు గంటలకల్లా ఏడు గంటలకల్లా బయలుదేరాలని అనుకుంటే తీరా చూస్తే ఇప్పుడు ఎనిమిది అయింది.
నేను లేపేసాక నువ్వు అయ్యి పెత్తనాలు చేసి ఇప్పుడు ఇప్పుడు కూడా పడుకొని ఎడిటింగ్ చేసుకుంటున్నాడు.
పిల్లలతో
ఆడ పోయిన తర్వాత చేసుకోవచ్చు, వాతావరణం బాగాలేదని లేచావు.
వాతావరణం కూడా బాగానే ఉందిలే రాజు, దేవుడి దయాలు బాగానే ఉంటుందిలే.
మబ్బు పట్టింది.
అంతా సక్రంగా జర్నీ సాఫీగా జరగాలని కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? మొన్న వచ్చేటప్పుడు బ్లాగ్ తీయలేకపోయాం కానీ ఈసారి మాత్రం స్టెప్ బై స్టెప్ ఇంకా ఎలా జరిగిపోతుందో చూద్దాం, ఎలా జరిగిద్దో చూద్దాము. ఇంకా టిఫిన్ భోజనం అలాంటివి ఏం చేయలేదు. ఇంకా మా అత్తగారి దగ్గరికి వెళ్తాం కదా, మా అత్త దగ్గర భోజనం తింటే తింటాం, లేకపోతే ఆటోమేటిక్గా బయలుదేరటమే. ఏంది వాళ్ళ అమ్మగారికి అనేసరికి రాజుకి హ్యాపీనెస్ వచ్చిందన్నమాట. మా అత్తగారికి రోజు
అబ్బో అబ్బో, సరే అమ్మ జాగ్రత్త, పోయేస్తాం మరి.
జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి మీరు.
పోయేస్తాము, జాగ్రత్త. నువ్వు తింటాంలే కానీ పోయేస్తాం.
అన్నం తింటూ
చెప్పు అమ్మకి.
ముద్దు పెట్టే
ముద్దండి పెట్టు. ఇదిగో
నీతో బాల పనులే
అన్నం అంటే తినిపోతుందా?
నువ్వు పెట్టవా? పెట్టాయా?
సరే మేము పోయేస్తాం మరి, పోతున్నావు లేట్ అవుతుంది.
తిని పంప అది తిని.
ముద్దు పెట్టమంటే పని
సరే మరి పోయేస్తున్నా అడగండి.
ఎటు పోయినావు?
సరే జాగ్రత్త నువ్వు.
ఆ, సరే.
ఓకేనండి, ఇంకా కోటప్ప దగ్గరలోకి వచ్చామాట. ఇంక ఇక్కడ టిఫిన్ చేసేస్తే ఒకసారి హైవే ఎక్కితే ఇంకా డైరెక్ట్గా విజయవాడ వెళ్తామే. అందుకని చెప్పేసి ఇంకా కోటప్పకొండలో ఆగి టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం. బాగుందా? ఏం తింటావు? దోశ, పూరియా? దోశ. దోశని తినడం అయిపోయిందా? తిను కానీ తిని కానీ పోదాం, బయలుదేరదాం మరి. ఇంకా
అయిందా
తీసుకో, ఇంకా అయిపోయింది పో, చీకడుకు పో.
మంచినీళ్ళండి.
పిల్లలు టిఫిన్ చేశారు కదా, బయలుదేరదాం మరి. వెళ్దామా? ఇంకా ఇంకేమైనా తీసుకోవాలా?
ఏం వద్దులేరా
సుహాసిని ఇంకేం కావాలి నీకేమన్నా? ఏమన్నా కావాలా అమ్మా? పాలా? పాలు విజయవాడ పోయినా పోయింది, తాగుతుంది పాండి.
వాళ్ళు.
బాలా? బాలు ఇక్కడ లేదులే. అయ్యి అయ్యగారు పంచయ్య గారికి ఆయనకి పాత పాత దారి మొదలు పాలు ఇస్తా ఉన్నది.
అయ్యో
నువ్వు బయలుదేరదాం మరి, ఇంక ఎండ పడుతుంది.
సరే.
అంటే ఇంకా మనమైతే ఒక కోటప్పకొండ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు దగ్గరలోకి వచ్చేసామాట. ఇంకా విజయవాడ హైవే కనబడి పైకి, ఇంకా పైకి వెళ్ళాలి మనం విజయవాడ హైవే. ఇదే లాస్ట్ స్టేజ్. ఇంకా హైవే ఎక్కితే ఇంకా ఒక గంట దాకా ఎక్కడ దిగే పని ఉండదు. అందుకని చెప్పేసి పిల్లలకి వాటర్ బాటిల్ తీసుకొని మంచిగా అవుతా ఉన్నారు. ఏంది రాజీ? సరే తొందరగా బయలుదేరదాం మరి.
చాలు చాలు.
విజయవాడ బోర్డు చూపిస్తాం మీకు.
ఓకేనండి, ఇంకా మనమైతే మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట పన్నెండున్నర ఇంకా ఒకటి మధ్యలో వస్తుంది. ఇంకా నేను కూడా భోజనం చేసేసి పైకి పనికి ఎక్కేస్తాను. అంతకంటే ముందుగా ఇంకా రాజీ బియ్యం కడిగిపెట్టి అన్నం పోయిన పెట్టమన్నాను. ఆ లోపల ఫుల్ టైట్ అయిపోయింది రాజకుమారి బుడ్డను పెట్టుకొని పిల్లల్ని తీసుకొని రావడంలో. అందుకని చెప్పేసి కొంచెం రెస్ట్ తీసుకునేదంట. నేను త్వరగా వెళ్ళి కూరగాయలను తర్వాత ఇంకా ఇప్పుడు రైస్ వరకు వండించుకొని కర్రీస్ తెచ్చుకుంటే సరిపోద్ది. మళ్ళీ సాయంత్రానికి చేసుకోవచ్చులే. ఇప్పుడు ఈ అమ్మాయి టైర్డ్ అయిన సమయంలో మళ్ళీ కూరలు చేయించడం ఎంత బాగుండదులే. భోజనం అంటే అందరం చేయాలి కదా, అన్నవారి అన్నవారికి వండుకుంటే సరిపోద్ది. త్వరగా షాప్కి వెళ్ళి మరి కూరగాయలు కూరగాయల తర్వాత కర్రీస్ తెచ్చుకుందాం పదండి. పెద్దోడేమో పైకి వెళ్ళాడు, సాహస్ సుహాస్ సుహాస్ని ఇద్దరు ఆట ఆడుకుంటా ఉన్నారు. సరే మనం త్వరగా సెంటర్కి వెళ్దాం పదండి. నాకు కూడా ఫుల్గా కళ్ళు మంటలు కొడతా ఉన్నా. నేను ఇంతవరకు పైకి వెళ్ళలేదు, పని ఎలాగుందో ఏదో చూసుకోవాలి కదా. సరే పదం పండి, ముందు షాపింగ్ చేసి తర్వాత భోజనం చేసేసి. పచ్చిమిర్చి ఎంత?
పావు ఇరవై ఇరవై
పావు పావు ఇరవై అర కేజీ తీసుకున్నాను. టమాటాలు ఒకటి తీసుకున్నాను, టమాటాలు రెండు కేజీలు తీసుకున్నా. మిర్చి ఒక అర కేజీ, బంగాళదుంప కేజీన్నర, దొండ ఈ బెండకాయలు ఒక అర కేజీ, దొండకాయలు ఒక కేజీ, ఇది ఒక అర కేజీ అన్న, అర కేజీ అన్న చూడు. తర్వాత వచ్చేసి క్యాబేజీ తీసుకున్నా ఒక ముప్పై రూపాయలకి.
నలభై
అల్లం మర్చిపోయా, అల్లం ఒక పది రూపాయలు తీసుకున్నా.
ముడి కలిపి ముడి
పది రూపాయలు కొత్తిమీర తీసుకున్నా.
ముడి ముడియకుండా పెట్టకు.
కొత్తిమీర పెట్టండి పది రూపాయలకి. మునక్కాయ ఎంత అండి ఒకటి? మునక్కాయలు ఒకటా?
పదిహేను రూపాయలు.
బో ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. సరే అంతవరకు బిల్లు కొట్టండి తీసుకున్న వరకు. కర్రీస్ కూడా తీసుకున్నాను, కర్రీస్ పనిలో ఉండే. ఇంకా కూరగాయలు తీసుకుని వెళ్ళిపోవడమే. తీసుకుంటే పెద్ద పేరు పేట ఒకటి తీసుకుందాం. కొట్టినా మా ఈ వీడియో కూరగాయలు అయితే మొత్తం మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అయినాయి. ఇంకా కర్రీస్ కూడా తీసుకున్నాము. ఇంకా కర్రీ వచ్చేసి ముప్పై రూపాయలు అంట ఒకటి, రెండు రెండు తీసుకున్నా ఒక అరవై రూపాయలు అయినాయి. ఇంకా తీసుకుని బయలుదేరదాం. గొంతేమో ఎండిపోతూ ఉంది, పోయి ఒక చెరుకు రసం తాగుదాం పదండి. ఈ తాడేపల్లి ఏరియా ఇది, చెరుకు రసం చెక్కల.
ఓకేనండి, ఈ కూరగాయలు సేఫ్గా ఉన్నాయి కానీ ఈ కూరగాయలు చూడండి, ఎప్పుడైనా కాయలు తీసుకొచ్చినా కూరగాయలు తీసుకొచ్చినా లేకపోతే ఏమైనా సరుకులు తీసుకొచ్చినా ఇలా రా రాసుకుపోయిద్ది రాపిడి ఈ బండి వల్ల, ఈ టైర్ వల్ల ప్రతిసారి అంతే. ఇలాగ ఎన్నోసార్లు ఫ్రూట్స్ తీసుకునేవాడిని పిల్లలకి, తీసుకుని అలా తగిలించుకుంటే ఇంటికి పోయేసరికి అవి ఉండేవి కాదు. అలాగా మొత్తం రాసుకుపోయి పడిపోయి ఎక్కడ పడిపోయి అలా ఇబ్బంది అయిద్ది. ఇవి ఉన్నా కూడా సుఖం లేదు. ఆ కొమ్ములు ఇవి యాంగ్లేర్లు. కూరగాయల రేటు మరి ఇక్కడ విపరీతంగా ఉన్నాయండి, కొనలేము అసలుకి. ఏ పట్టినా కేజీలు కేజీలు కేజీ కేజీ ఏ అయినా కానీ యాభై రూపాయల పైనే. తినడం మాత్రం మానుకోంగా, ఏమనుకున్నాం. ఎందుకో మా డైపర్ అబ్బాయి, ఇది అబ్బాయి బిస్కెట్ తీసుకొచ్చా కానీ అబ్బాయి కూడా తీసి
పడతా.
బండిలో కూరలోనే కర్రీస్ ఉంది తీసుకొస్తా. కర్రీస్ ఇవేనండి తీసుకుంది. సాంబార్ ఒకటను ఒకటేం కర్రీ చేసుకున్నా, గ్రేవీతో బాగుంది చూడడానికి. సరే భోజనం చేసేసి త్వరగా పైకి వెళ్దాం. ఇగో రాజు అన్నమైందా? వడ్డిస్తా మరి, పనికి వెళ్ళాలి పైకి.
సరే. ఏమేం కర్రీస్?
చూడు, చూస్తే అర్థమైంది.
నీరు
సరే వడ్డిచ్చే. ఓకేనండి, ఇంక రాజకుమారి వేడి అన్నం అయితే వడ్డించింది. దానిలోకి ఇంకా కూర ఏం చేస్తారని చెప్పేసి తేలేదు రాజు, నువ్వు ఓపిక లేదంటే సాయంత్రం చేయి. కూరగాయలు తీసుకొచ్చా మూడు వందల నలభై రూపాయలు అంట.
సరే బా. ఇదేం కర్రీ?
కర్రీ వెయ్యి, అదేంటో నాకు అర్థం కాల. అన్ని వెజిటేబుల్తో కర్రీ, గ్రేవీ కర్రీ చేశారు.
గోంగూర క్యాప్సికమ్ కర్రీ. గోంగూర.
గోంగూర గోంగూర ఆడుంది ఇక్కడ. క్యాప్సికమ్ మనం బీ ఈ బఠానీ క్యారెట్ అవన్నీ కలిపారులే. సరే త్వరగా భోజనం చేసి బయలుదేరడమే.